హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Veda surendra. తల్లిపాలు బాగా పడాలంటే పాలిచ్చే తల్లి నీళ్ళు ఎక్కువ తాగాలండి. ఎందుకంటే పాలలో 70% వాటరే ఉంటాయి. అందుకని పాలిచ్చే తల్లి నీళ్ళు ఎక్కువ తీసుకోవడం వల్ల పాల ఉత్పత్తి పెరుగుతుందండి. రెండవది ఏమంటే ఫుడ్ అండి. ఫుడ్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఆకుకూరలు, నాన్ వెజ్ ఫుడ్ బాగా తీసుకుంటే పాల ఉత్పత్తి పెరుగుతుందండి. మూడవది ఏమంటే బిడ్డని పాలకి ఎక్కువసార్లు వేసుకోవాలండి. పాలకి ఎక్కువసార్లు వేసుకుంటే పాల ఉత్పత్తి పెరుగుతుందండి. Demand and supply. మనం బిడ్డని ఎంత ఎక్కువ సార్లు పాలకి వేసుకుంటే అంత బాగా పాలు అనేవి ఉత్పత్తి అవుతాయి. నాలుగోది, నైట్ టైం అనేది పాలు ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతాయండి. నాలుగోది ఏమంటే పాలు ఇచ్చే తల్లి స్ట్రెస్ ఫ్రీగా ఉండండి. ఎందుకంటే స్ట్రెస్ తీసుకోవడం వల్ల హార్మోన్స్ పైన ప్రభావం పడుతుంది. హార్మోన్స్ పైన ప్రభావం పడితే పాల ఉత్పత్తి తగ్గే ఛాన్సెస్ ఉందండి. అందుకని పాలిచ్చే తల్లి అనేది స్ట్రెస్ తీసుకోకుండా స్ట్రెస్ ఫ్రీగా, టెన్షన్ ఫ్రీగా ఉంటే పాల ఉత్పత్తి పెరుగుతుందండి. ఐదోది ఏమంటే ఫస్ట్ మెంటల్గా ఫిక్స్ అవ్వండి, నా బిడ్డకి నా పాలే సరిపోతున్నాయి, నా పాలు మాత్రమే ఇవ్వాలనేసి. నా పాలు తక్కువ వస్తున్నాయేమో, వేరే పాలు ఇవ్వలేమో అని మీరు ఆలోచిస్తే అవి పాలు ఉత్పత్తి తగ్గుతాయండి. అట్లా కాకోకుండా ఫస్ట్ మీరు మెంటల్గా ఫిక్స్ అవ్వండి, నా బిడ్డకి నా పాలు మాత్రమే ఇవ్వాలా, నా పాలు మాత్రమే పట్టాలా అని మీరు మెంటల్గా ఫిక్స్ అయితే ఆటోమేటిక్గా బిడ్డకు పాలు సరిపోతాయండి. మీకు కూడా పాలు ఉత్పత్తి పెరుగుతుంది. ఎప్పుడు కూడా తల్లి మెంటల్గా ఫిక్స్ అయిపోయి స్ట్రెస్ ఫ్రీగా ఉండి వాటర్ బాగా తీసుకుంటూ ఫుడ్ బాగా తీసుకున్నారంటే పాల ఉత్పత్తి పెరుగుతుందండి. నమస్కారం. అన్నదాత సుఖీభవ, సర్వేజనం సుఖినో భవంతు.